హలో అందరికీ నమస్తే. శివుని అష్టమూర్తుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. చూసే ముందు మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. నన్ను ఇంతకు ముందు వీడియోలో నన్ను అష్టమూర్తిని చేశావు, బాగానే ఉంది, మరి వీటికి స్థాన శరీర విశేషాలు, ఉనికి పట్లు, పత్ని పుత్రులు, ఇన్ని హంగులు ఏ విధంగా కూర్చావో చెప్పు అని అడిగాడు కదా. అందుకు బ్రహ్మదేవుడు అతన్ని నీవు సర్వభూత స్వరూపుడవు అని అభినందించి నిన్ను వరుసగా రుద్రనామధేయము నుంచి మహాదేవ నామము వరకు నేను ఏ విధముగా సృష్టి ఊహ చేశానో చెప్తున్నాను విను అంటూ ఇలా వివరిస్తాడు. మొదటిది రుద్రనామము గురించి చెబుతాడు. యాభిరాదిత్య స్థపతి రశ్మిభి స్థాభిః పర్జన్యో వర్షతి అనే వేద ప్రామాణికాన్ని అనుసరించి నీవు సూర్యస్థానంలో ఉందువు. సూర్యుడే సర్వచరాచర జగత్తుకు ఆత్మస్వరూపుడు, జగత్కారణకర్త, సస్యానుకూల వర్షకారకుడు. సూర్య ఆత్మ జగత సస్తుపశ్చ అనే స్మృతి వాక్యానుసారము జీవజలాన్నంతటినీ ప్రభావితం చేయగలడు. కనుక రూపం రౌద్రం, భార్య సువర్చల, కొడుకు శని. ఇక రెండవది భవుడు. యోప్సునావం ప్రతిష్ఠితాం వవేద ప్రత్యేవతిష్టతి అని శృతి. లోకాలన్నీ నీళ్లలో ఓడల్లా తేలుతున్నవని గ్రహించేవాడే భవుడు. ఇక మూడవ నామము శివుడు. శర్వుడు అనే నామాంతరంతో కూడా పిలువబడతావు. శరీరంలో ఎముకలు ఎట్లా నిలబెట్టబడి ఆధారభూతమై నిలుస్తాయో ఆ విధంగా ఈ భూమి కూడా నివసించటానికి వీలు కల్పించేలా నిలబెట్టబడి ఉంది. కనుక ఈ మూర్తి యందు నీ ఉనికి పట్టు భూమి, శరీరము శార్వము, భార్య వికేశి, కొడుకు అంగారకుడు. ఇక నాలుగవ నామము పశుపతి. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః అని గీతా ప్రవచనం. అన్ని జీవుల శరీరంలోనూ జఠరాగ్ని అనేది జీర్ణక్రియకు దోహదకారి. కనుక ఈ మూర్తిలో నీ స్థానం అగ్ని, శరీరం వైశ్వానరం, భార్య స్వాహాదేవి, కొడుకు స్కందుడు. ఐదవ నామము ఈశ్వరుడు. ప్రాణుల శరీరంలోని ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన అనే వాయువుల రూపంలో ఉండి మానవుల్ని జీవింపచేస్తావు. కనుక ఈ మూర్తి యందు నీ స్థానం వాయువు. ఈశాన్య సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం అని శృతి. కనుక శరీరం ఈశానం, భార్య శివ, కొడుకు మనోజవుడు. ఇక ఆరవది భీముడు. ఈ మూర్తిలో నీ స్థానం ఆకాశం, దేహంలోని రంధ్రాలలో వ్యాపించి ఉంటావు. నీ శరీరం భీమము, దశ దిశలు భార్యలు, స్వర్గుడు కొడుకు. ఇక ఏడవది ఉగ్రుడు. యజమానుడైన గృహస్థు రూపంలో నీవు ఈ మూర్తి యందు వసించెదవు. యజ్ఞ దీక్షయము దుండు యజమానుడు నీకు ఉనికిపట్టు. దేవతలను సర్వాంతర్యామిని యజ్ఞంతో సంతుష్టి చేయువాడు. నీ శరీరము ఈ మూర్తిలో ఉగ్రము, భార్య దీక్ష, కొడుకు సంతానుడు. ఇక ఎనిమిదవ నామము మహాదేవుడు. సోమ ఓషధీనామధిపతి అని శృతివాక్యము. కనుక నీ స్థానము చంద్రుడు. ఈ మూర్తిలో ఓషధులన్నిటికీ అధిపతివై వాటిని వృద్ధి చేసి ప్రాణులకు జీవ ప్రమాణ వృద్ధికి దాతవు కూడా అయ్యెదవు. కనుక నీ శరీరము చాంద్రమసము, భార్య రోహిణి, కొడుకు బుధుడు. ఈ ప్రకారముగా శివుని అష్టమూర్తి నిరూపణము జరిగింది. ఇదంతయు సృష్టిలోని వైచిత్ర్యమే. శివుని అష్టమూర్తులను ఆయా మూర్తి తత్వాలను గ్రహించినవాడు ఆ పరమేశ్వరానుగ్రహానికి పాత్రులవుతారు. అంతేకాదు, శివనామాష్టకము, శివుని 8 పేర్లు ఉన్నాయి. నామాష్టకం అంటే 8 పేర్లు కూడా ఎంతో పుణ్యఫలదాయకము. ఆ పేర్లు ఇవి: శివాయ నమః, రుద్రాయ నమః, మహేశ్వరాయ నమః, విష్ణవే నమః, పితామయాయ నమః. ఈ 5 పంచసాధకులకు ప్రియమైనవి. సంసార భిషజై నమః, సర్వజ్ఞానాయ నమః, పరమాత్మాయ నమః. ఈ 3 మోక్ష సాధకులకు శుద్ధ నివృత్తి కారకాలు. ఉభయ తారకమైన ఈ నామాష్టకం విశిష్టత ఇంతింతని చెప్పబడినది. కనుకనే నేను ఈ శివపురాణము మీకు వినవింప ప్రారంభిస్తూ రుద్రస్తుతి పఠించడం జరిగింది అని చెబుతాడు సూతుడు. మహర్షులంతా కూడా సూత మహాముని ఆదేశానుసారం రుద్రస్తుతి చేశారు. అనంతరం తిరిగి సూత పౌరాణికుడి విధంగా సెలవిస్తాడు. యావై బ్రహ్మాణం విదదాతి ఏ దేవానాం ప్రథమం పురస్తాత్ విశ్వాధిపో రుద్రో మహర్షి అని శృతి. దీని ప్రకారం ఈ వస్తువు గుణ రూప రస గంధ స్పర్శాత్మకమైన సమస్తము రుద్రుని సృష్టి. బ్రహ్మాదులందరూ అమృతరూపుడిగా ఆరాధించే ఆ పరమేశ్వరుడు అచలుడు, ఆనందమూర్తి, ఆదిత్యవర్ణుడు, సర్వాధిపతి, తిమిరాతీతుడు, శర్వుడు. ఇట్టి పరమేశ్వరుని కన్నా పెద్దగాని చిన్నగాని సాటిగాని ఎవరూ లేరు. సర్వ ప్రాణులయందు అణువణువునందు నిండిన స్వయం ప్రకాశక సదానందమూర్తి. మోక్షార్థి అయినవాడు ఆశ్రయించదగ్గ ఏకైక విరాట్ రూపుడు ఆ పరమేశ్వరుడొక్కడే. శివతత్వ జిజ్ఞాసువులకు సైతం అందినట్టే అంది అగోచరమయ్యే మహామూర్తిమంతమైన తత్వం ఆయనది.
అని చెప్తున్నంతలోనే మహానుభావ, మరి మాకొక్క ధర్మ సందేహము, శివతత్వము తెలియుట ఎట్లు? ఇంతకు పూర్వం ఎవరైనా అట్టి ప్రయత్నము చేసిన వారున్నారా? ఉంటే ఏ విధముగా చేసిరి అని ప్రశ్నిస్తారు కొందరు మునీంద్రులు. శివతత్వర్తి అయిన నారదుడి గురించి ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. చూశారు కదా, నచ్చిందా? నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.